బాలీవుడ్ బ్యూటీ janhvi kapoor ప్రస్తుతం టాలీవుడ్లో వరుస సినిమా ఆఫర్లు అందుకుంటూ దూసుకుపోతుంది. గత ఏడాది ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాతో టాలీవుడ్ కో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో టాలీవుడ్ లో ఆఫర్లు క్యూ కడుతున్నాయి. ప్రస్తుతం janhvi kapoor తెలుగులో మరో క్రేజ్ ఆఫర్ దక్కించుకున్నట్లు సమాచారం. పుష్ప టూతో ఇండస్ట్రీ హిట్ అందుకున్న ఐకాన్ స్టార్ allu arjun ఇప్పుడు మరో స్టార్ డైరెక్టర్ అట్లీ కుమార్ సినిమా కోసం రెడీ అవుతున్నాడు. ఈ సినిమాలో హీరోయిన్ గా janhvi kapoor సెలెక్ట్ చేసినట్లు సమాచారం. అంతేకాకుండా janhvi kapoor ఈ సినిమా కోసం దాదాపుగా పదిహేను కోట్ల రెమ్యునరేషన్ ఛార్జ్ చేస్తుందని పలు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమా కన్ఫర్మ్ అయి దాదాపుగా రెండేళ్లు కావస్తున్నప్పటికీ సెట్స్ పైకి మాత్రం వెళ్లలేదు. అలాగే ప్రస్తుతం allu arjun మరో తెలుగు డైరెక్టర్ అయిన త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాకి కమిట్ అయి ఉన్నాడు. దీంతో అట్లీ కుమార్ సినిమా షూటింగ్ విషయంపై అఫీషియల్ అప్డేట్స్ రావాలి ఉంది. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం janhvi kapoor తెలుగులో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమాకి తెలుగు బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తూ ఉండగా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై ప్రముఖ సినీ నిర్మాతలు నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాని స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ జోనర్ లో తెరకెక్కిస్తున్నాడు. ఈ ఏడాది చివరిలో ఆర్సీ సిక్స్టీన్ రిలీజ్ ఉండబోతున్నట్లు సమాచారం.